Hello hi friends, welcome to our channel. ఆరు గ్యారంటీలకు సంబంధించిన దరఖాస్తులు ప్రారంభమయ్యాయి. ఈ నెల డిసెంబర్ ఇరవై ఎనిమిది నుండి ఆరవ తేదీ వరకు తీసుకోవడం జరుగుతుంది. దీనిని అన్ని గ్రామాలలో ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించిన దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు ఉన్న గ్రామంలోనే అప్లికేషన్ పెట్టుకోండి. దీనికి కావలసిన పత్రాలు ఏమిటంటే మహిళా ఆధార్ కార్డు మరియు భర్త ఆధార్ కార్డు, వయస్సు పద్దెనిమిది నుండి యాభై ఐదు సంవత్సరాల వరకు ఉండాలి, తెల్ల ration card, online xerox, voter card optional, current bill, gas bill కూడా optional, bank passbook, passport size, ఆదాయ ధృవీకరణ పత్రము మరియు కుల ధృవీకరణ పత్రము మరియు ఫోన్ నెంబరు. ఇవన్నీ ఒక మహాలక్ష్మి పథకం కోసమే కాకుండా అన్ని దరఖాస్తులకు ఉపయోగపడతాయి. ఉన్న ఊరు నుండే దరఖాస్తులు తీసుకోవాలని రేవంత్ రెడ్డి గారు తెలియజేశారు. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఉన్న ఊర్లోనే అప్లికేషన్స్ పెట్టుకోండి. Thanks for watching. Please subscribe my channel.